అందరికీ వందనాలండి. సమ్మర్ హాలిడేస్లో బైబిల్ నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? అయితే రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఉన్నవారికి శుభవార్త. బైబిల్ కోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. 6 రోజుల బైబిల్ కోర్స్ అండి ఇది. మే 20 నుంచి మే 25 వరకు, సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు చర్చిపేట దగ్గర సెయింట్ పాల్స్ లూథరన్ చర్చ్లో రాజమండ్రిలో బైబిల్ కోర్స్ని ఏర్పాటు చేశాం. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో ఏం రాయబడిందో ఈ 6 రోజులు మీకు నేను వివరించబోతున్నాను. సో కోర్స్ అయిన అనంతరం మీకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన వారందరికీ కూడా అకామిడేషను, భోజనాలు కూడా 3 పూట్ల ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఏప్రిల్ 30th లోపల మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. కాబట్టి రిజిస్టర్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా నంబర్స్కి కాంటాక్ట్ అయ్యి.